మన జిహెచ్ఎంసీలో అంతు చిక్కని సమస్య, సమాధానం లేని ప్రశ్న ఈ గ్రీన్ waste. ఈ గ్రీన్ waste ఎవరు ఎత్తాలి? కరెంటు వైర్లకి అడ్డం వస్తుందని చెప్పి చెట్ల కొమ్మలు కట్ చేసి ఇలా పడేసిన తర్వాత మురిగిపోయి కుళ్ళిపోయి దోమలు వచ్చి మనుషులకి రోగాలు వచ్చిన తర్వాత కూడా వీటిని ఎవరు క్లియర్ చేయరు. ఒకవేళ ఎలక్ట్రిక్ సిటీ సిటీ డిపార్ట్మెంట్ని అడిగితే మా దగ్గర ట్రాక్టర్ లేదు, మాకు ఎలక్ట్రిక్ బిల్లులు కలెక్ట్ చేసుకోవడానికే మనుషులు సరిపోవట్లేదు, ఇవెవరు ఎత్తుతారు, హార్టికల్చర్ వాళ్ళకి చెప్పండి అని అంటారు. హార్టికల్చర్ వాళ్ళకి చెప్తే ఐదు డివిజన్లకి కలిపి ఒకే ఒక ట్రాక్టర్ ఉంది, ఆల్రెడీ సిబ్బందులు తక్కువ ఉన్నారు, మేము ఎత్తలేం మేడం, శానిటైజేషన్ వాళ్ళకి చెప్పండి అని అంటారు. శానిటైజేషన్ వాళ్ళు రోజువారీ ఇంట్లల్లో చెత్తని రోడ్లు ఊడ్చి చెత్తెత్తడానికే మాకు మనుషులు సరిపోవట్లేదు, చెత్త తీసుకుపోవడానికి ట్రాక్టర్లు లేవు, రిక్షాలు లేవు, ఇంత చెత్త తీసుకపోతే మళ్ళీ ఆ వాటికి ప్రాబ్లం అవుతుంది, మేమేం చేయాలి మేడం అని వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. End of the day municipal శాఖ మంత్రి కేటీఆర్ గారు కేవలం ఏదో రియల్ ఎస్టేట్ ఏజెంట్ల లాగా భూములు అమ్ముకోవడము, కమిషన్ల కోసం ప్రాజెక్టులు కట్టడమే కాదు, ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు కూడా మనం పరిష్కారం ఇవ్వాలి. అందుకే ప్రజలు మనని ఎన్నుకున్నారు, అందుకే ప్రజలు మనకు ట్యాక్సులు కడుతున్నారు. అలాంటప్పుడు ఇలాంటి సమాధా ఇలాంటి ప్రశ్నలకు కూడా మనం సమాధానాలు ఇవ్వలేకపోతున్నామంటే we are a failure. విశ్వనగరం అని చెప్పుకునే మన hyderabad, ధనిక రాష్ట్రం అని చెప్పుకునే మన తెలంగాణలో చెత్తెత్తడానికి ట్రాక్టర్లు లేవు, ఊడవడానికి సిబ్బంది లేదు అని అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి మన పరిస్థితి ఎలా ఉందో. మున్సిపల్ శాఖ మంత్రి అలాగే విజయలక్ష్మి గారు, మేయర్ గారు దయచేసి ఇలాంటి వాటి కోసం అని చెప్పి కాన్సన్ట్రేట్ చేసి వీటికి తక్షణమే పర్మనెంట్ సొల్యూషన్ చూపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే మీరు ప్రజలకు తీసుకున్న పన్నులకు తగ్గట్టుగా పనులు చేస్తారు కాబట్టి మీరు పనులు చేయండి, లేకపోతే పోరాటాలకి ప్రజలే ముందుకొస్తారని చెప్పి కూడా మీకు హెచ్చరిస్తున్నాను.